PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అచ్చంపేట మండలం రుద్రవరం గ్రామానికి చెందిన చల్లా రమేష్ భువనేశ్వర్ల తనయుడు చల్లా పవన్ కళ్యాణ్ సివిల్ సర్వీసెస్ రెండు వేల ఇరవై నాలుగు తుది ఫలితాల్లో నూట నలభై ఆరవ ర్యాంకు సాధించారు. చల్లా పవన్ కళ్యాణ్కు రుద్రవరం గ్రామ ప్రజలు శుభాకాంక్షలు, దీవెనలు అందించారు. తమ గ్రామ ముద్దుబిడ్డ రెండు వేల ఇరవై నాలుగు సివిల్ సర్వీసెస్లో నూట నలభై ఆరవ ర్యాంకు సాధించడం పట్ల రుద్రవరం గ్రామ ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేశారు. చల్లా పవన్ కళ్యాణ్ తండ్రి చల్లా రమేష్ అచ్చంపేట మండలం వేల్పూరు సొసైటీకి గతంలో అధ్యక్షుడిగా పనిచేశారు. స్నేహశీలి, మృదు స్వభావిగా మంచి పేరున్న చల్లా రమేష్కు తెలుగుదేశం పార్టీలో ఒక ప్రత్యేక గుర్తింపు కలదు.